Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? AP లో ఉద్యోగాలు మొత్తం తొంభై తొమ్మిది వేల ఖాళీలు ఉండడం అయితే జరిగింది కదా. సో దీనికి సంబంధించి త్వరలో క్యాలెండర్ కూడా, జాబ్ క్యాలెండర్ ప్రకటించడం అయితే జరుగుతుందన్నారు. సో ఇది ఎంతవరకు నమ్మవచ్చు, వీటిని అసలు ఎంతవరకు ఉద్యోగాలు భర్తీ చేస్తారనేది ఒకసారి అయితే చూసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అంటే ఒక రెండు మూడు రోజులుగా ఈ న్యూస్ అయితే బాగా సర్క్యులేట్ అవుతుంది కదండి. సో ఇప్పుడు దీని గురించి క్లారిటీ ఇస్తాను మీకు. ఇక్కడ మెయిన్ టాపిక్లోకి చూసుకున్నట్టయితే ఇక్కడ ఒకసారి హెడ్లైన్ చూడండి. గుడ్ న్యూస్, భారీగా ఉద్యోగాలు, త్వరలో జాబ్ క్యాలెండర్. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు శుభవార్త, త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు అన్ని శాఖల్లోని ఖాళీల సమాచారాన్ని ప్రభుత్వం సేకరిస్తోంది. ఇప్పటి వరకు నూట యాభై ఏడు విభాగాల్లో డైరెక్ట్ రిక్రూ రిక్రూట్మెంట్ కింద తొంభై తొమ్మిది వేల పోస్టులు ఉన్నట్లు సమాచారం. పంచాయతీరాజ్ శాఖలో ఇరవై ఆరు వేల పోస్టులు, పట్టణాభివృద్ధిలో ఇరవై మూడు వేల పోస్టులు, ఉన్నత విద్యలో ఏడు వేల పోస్టులు, స్కిల్ డెవలప్మెంట్లో రెండు వేల ఆరు వందలు, రెవెన్యూ శాఖలో రెండు వేల ఐదు వందల పోస్టులు, వ్యవసాయ శాఖలో రెండు వేల నాలుగు వందల పోస్టులు, మహిళా అభివృద్ధి విభాగంలో పద్దెనిమిది వందల అరవై పోస్టులు ఖాళీలు ఉన్నట్లు తెలుస్తుంది. ఓకే, ఇంకొన్ని ఖాళీలు అయితే ప్రభుత్వం ఇంకా సేకరించాల్సి అయితే ఉంది. సో మనకి హెడ్లైన్స్ అయితే ఇవి. ఇప్పుడు ఏంటంటే తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఖాళీగా ఉండడం అనేది వాస్తవమే. ఓకే, ప్రభుత్వ శాఖల్లో, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ప్రభుత్వ శాఖల్లో తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఉండడం అనేది వాస్తవమే. బట్ ఏంటంటే ఒకేసారి తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు నింపుతారా అంటే నింపరండి. ఓకే, ఒకేసారి తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఏమీ నింపరు. ఓకే, మనకేంటంటే క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పారు కదా. ఆ క్యాలెండర్ రిలీజ్ చేసినప్పుడు అందులోనే దశల వారీగా కొన్ని కొన్ని పోస్టులు మాత్రమే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అయితే ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఓకే, ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ అయితే ఉంది. నిరుద్యోగులు అయితే నిరాశ చెందాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే ఒక్కసారిగా తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలను అయితే ఏమీ నింపరు. ఓకే, మనకేంటంటే గవర్నమెంట్ వచ్చేసి యాక్చువల్గా టర్మ్ ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆల్రెడీ వీళ్ళు వచ్చి ఒక సంవత్సరంన్నర కంప్లీట్ అయింది. ఓకే, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి రోజు సంవత్సరంన్నర కంప్లీట్ అయింది. ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. ఈ మూడున్నర సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎన్ని నింపగలిగితే అన్ని, క్యాపబిలిటీని బట్టి, ఓ ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చిన పోస్టులను బట్టి ఎన్ని నింపగలిగితే అన్ని నింపుతారు. అర్థమైందా? ఇక్కడ ఏంటంటే సమస్య, మనకి ఖాళీలు అయితే ఈజీగా సేకరించవచ్చండి, ఇన్ని ఖాళీలు ఉన్నాయి ఇన్ని అని. తర్వాత ఏంటంటే పోస్టులు నింపే కాడ ఏంటంటే ఆర్థిక శాఖ ఆమోదం కావాలి. ఎందుకంటే జీతాలు ఇస్తారు కాబట్టి ఆర్థిక శాఖ అసలు క్యాపబిలిటీ ఎంత ఉంది, ఎంతమందికి జీతాలు ఇవ్వగలం మనం రిక్రూట్ చేసుకొని అనేది వాళ్ళ క్యాపబిలిటీని బేస్ చేసుకుని ఓకే మనం ఇన్ని పోస్టులు నింపగలం అని చెప్పి వాటికి మాత్రం ఆర్థిక శాఖ ఆమోదం అయితే ఇచ్చింది కొన్ని పోస్టులకి. సో ఆ లెక్కను చూసుకుంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ అయితే అదే జాబ్ క్యాలెండర్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఒక్కసారిగా తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు అయితే ఏమి రావు. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి కొన్ని పోస్టులు నింపితే, అలాగే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి కొన్ని పోస్టులు నింపుతారు, అలాగే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆర్థిక సంవత్సరానికి కొన్ని పోస్టులు, అలా అలా దశల వారీగా ఫిల్ చేస్తూ ఉంటారు. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి.